అమ్మవారిని చాలా భద్రంగా తన తల్లి అయిన గంగమ్మ ఒడిలోకి తీసుకాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కాబట్టి రథసారథే ఇప్పుడు మనకు మెయిన్. కొంచెం పిల్లలు జాగ్రత్తగా ఉండండి అమ్మ, సైడ్కు ఉన్న వాళ్ళు లేవండి. అమ్మవారు చాలా సంతోషంగా నిమజ్జనానికై తరలి వెళ్తుంది. దయచేసి ఒకసారి అందరూ కూడా అమ్మవారిని రెండు చేతులతో దండం పెట్టుకోండి. మనకు చాలా రేపు మధ్యాహ్నం పొద్దున వరకు ఉంటుంది ఇక్కడే అమ్మవారు. మనం నృత్యాలతోటి అమ్మవారిని ఇంకా శాంతింపజేయాల్సి ఉంటుంది. చీరలు ఎవరైనా ఉంటే పొద్దున తీసుకెళ్ళండి, మండపం దగ్గర ఉంటాయి. రెండు వందలు ఇచ్చి మీరు ఓడిబియ్యం పోసిన చీరలు పొద్దున తీసుకునే అవకాశం ఉంది. మీరు ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు తీసుకెళ్ళండి. దయచేసి కొంచెం పక్కకు జరగండి, వాహనాలను వెళ్ళనివ్వండి. కొంచెం వాహనదారులు కొంచెం గమనించగలరు, అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. సో సాక్షాత్తు తొమ్మిది రోజులు పూజలు అందుకున్న అమ్మవారి నిమజ్జనానికై బయలుదేరుతుంది కాబట్టి ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. కొబ్బరికాయ కొట్టు పరశురాం కొట్టిండా? చిన్నపిల్లలు ఎవరన్నా ఎదురుగా లేవండి. కొంచెం వాహనం కొంచెం ముందుకు వస్తుంది. మీరందరూ కూడా చిన్నపిల్లలు చప్పట్లతోటి అమ్మవారిని వాహనం ముందుకెళ్తుంది, జాగ్రత్తగా పట్టుకోండి. అందరూ చప్పట్లు కొట్టాలి. జై దుర్గా భవానీ మాతాకి జై, దుర్గా భవానీ మాతాకి జై, దుర్గా దేవికి జై, భవానీ మాతాకి జై, భవానీ మాతాకి జై, దుర్గా మాతాకి జై, కనకదుర్గా మాతాకి. కొంచెం మెల్లగా వాహనాన్ని ముందుకు నడిపించాల్సిందిగా.